Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz vlogs. ఈరోజు ఆంధ్రుల ప్రియమైన పచ్చడి గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడిని వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. వింటుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరి ఎందుకండి ఆలస్యం, ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను నాలుగు కట్టలు గోంగూర తీసుకున్నాను. ఈ గోంగూరని బాగా నీట్గా వలుసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న ఆకు గల గోంగూరతో పచ్చడిని తయారు చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా వలుసుకొని రెండు మూడు సార్లు నీళ్ళలో వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఈ తుంచి వేయడం వల్ల గింజలు కూడా బాగా ఫ్రై అయ్యి పచ్చడి అన్నది రుచిగా వస్తుంది. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేయించిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలి. నీళ్లు అసలు వేయడం అవసరం లేదండి, ఎందుకంటే గోంగూరలోనే చాలా నీళ్లు ఊరుతాయి. ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఈ ఆకును బాగా మగ్గించుకోవాలి. చూడండి, గోంగూర మొత్తము మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గోంగూరని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ దినుసులు, ఎండుమిరపకాయల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక రౌండ్ తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చల్లార్చి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచి తగ్గట్టు సాల్ట్, ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకోవాలి. అలానే ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ ఉల్లిపాయలు ఉన్నా పర్వాలేదండి, అన్నంలో నంచుకోవచ్చు. అంతేనండి, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.